బాసర ట్రిపుల్ ఐటీ ముట్టడికి ఏబీవీపీ పిలుపునిచ్చిన నేపథ్యంలో బాసర రైల్వే స్టేషన్ దగ్గర ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు ముప్పై మంది ఏబీవీపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విద్యార్థి నాయకులను మధోల్ పిఎస్ కు తరలించారు.
అరెస్ట్ చేసుకొని తీసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా మేమంతా కూడా ఏదో దొంగలమో లంగలమో అన్నట్టు ట్రీట్ చేసి మమ్మల్ని అందరి అందరి మధ్యలో నుంచి బయట తీసుకొచ్చి స్పెషల్గా లోపలి పంపించుకొని మమ్మల్ని ఏదో చేద్దామని చెప్పేసి బయట తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు యొక్క పోలీసులు. అదే మసీదులో కావచ్చు, చర్చిలో కావచ్చు, ఇట్లాంటి ప్రయత్నాలు చేయగలుగుతారా? వాళ్ళు కనీసం లోపలికి పోయే ప్రయత్నం కూడా చేయలేరు.
అడుగు పెట్టలేరు.
ఈ యొక్క హిందువులము మన అందరం కూడా ఐక్యంగా లేని కారణంగానే ఈ యొక్క ఈ యొక్క దాడులు మన పైన జరుగుతున్నాయి. ఈ యొక్క సందర్భంగా హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
హిందూ హిందువులంతా ఐక్యంగా ఇక్కడికి వచ్చి ప్రశ్నించే తత్వం తీసుకురావాలని కోరుతున్నాను. అందరూ ఆలోచించండి. అదే ఈరోజు ముస్లిం ముస్లిం చర్చిలకు కానీ, అదే ముస్లిం అయితే మసీదులకు కానీ, క్రిస్టియన్ చర్చిలకు పోయి మీరు ఇట్లా చేస్తారా? చేయరు. వాడి వాళ్ళంటే మీకు భయం. ఈరోజు హిందువులు గొర్రెలకు ప్రవర్తిస్తున్నారు కాబట్టి మీరు బయటకు వచ్చు. మీరు అందరూ హిందువులు అందరూ ఏకంగా ఇక్కడ రావాలని కోరుతున్నారు.
అరెస్ట్ చేసుకొని తీసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా.
ఇక బాసర ట్రిపుల్ ఐటీ ముట్టడికి ఏబీవీపీ పిలుపునిచ్చిన నేపథ్యంలో బాసర రైల్వే స్టేషన్ దగ్గర ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు ముప్పై మంది ఏబీవీపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటు అనంతరం విద్యార్థి నాయకులను ముధోల్ పిఎస్ కు తరలించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, ఇటు బాసర రైల్వే స్టేషన్ దగ్గర ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీ వద్ద కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది. ఏదైతే బాసరలో మొన్న నా వారం రోజుల క్రితం జరిగిన ఆత్మహత్య చేస్తున్నటువంటి స్వాతి ప్రియ మరణంపై విచారణ జరపడంతో పాటు ఏదైతే అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని ఏబీవీపీ నాయకులు నాలుగు రోజుల క్రితం కూడా అక్కడ ఆందోళన చేశారు. ఆ ఆందోళన కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కూడా ఏబీవీపీ నాయకుల మీద దాడి చేస్తే కూడా తీవ్ర గాయాలై కూడా తలలు పగిలినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా ఆసుపత్రుల్లో జాయిన్ చేసిన. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వము ఉద్యమాలు ఎవరైతే సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులపై దాడి చేయడాన్ని నిరసిస్తూ కూడా ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపునిచ్చింది. ఖచ్చితంగా ఆ త్రిపుల్ ఐటీని ముట్టడించాలని ఈ రోజు ముట్టడించాలని పిలుపులో భాగంగా కూడా ఇతర ప్రాంతాలు ఇటు వరంగల్ కేఈ నుంచి కావచ్చు, హైదరాబాద్ ఓయూ నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి బాసరకు రైల్వే స్టేషన్ చేరుకున్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు, ఏబీవీపీ నాయకులు అందరినీ కూడా పోలీసులకు ఉదయం ఐదు గంటల నుంచి అరెస్టు మొదలుపెట్టింది. ఇప్పటి వరకు కూడా ఒక యాభై మందిని కూడా అరెస్ట్ చేసి కూడా ఇతర ఇతర పోలీస్ స్టేషన్లకి ఇటు మోతలు కావచ్చు, భైంసా కావచ్చు, అదేవిధంగా కూడా బాసర పోలీస్ స్టేషన్ లో కూడా తరలించి కూడా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే విద్యార్థి సంఘాల నాయకులు మాత్రం మేము త్రిపుల్ IT Basara Basara దేవస్థానానికి వచ్చి కూడా ఇక్కడ మొక్కులు చెల్లించేటువంటి క్రమంలో కూడా పోలీసులు అయితే మమ్మల్ని అకారణంగా అరెస్ట్ చేసినట్టు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అదే చర్చిలకు కావచ్చు, మసీదులకు కావచ్చు, ఈ పోలీసులు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కానీ కేవలం హిందూ సంఘాలు ఏదైనా చేస్తే ఖచ్చితంగా గుళ్ళలకు వచ్చి ఇట్లా అరెస్ట్ చేయడం సరికాదు అంటా ఉన్నారు. ఎవరైతే గతంలోనే గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, గతంలో అనేక సమస్యలు త్రిపుల్ IT నెలకొన్న కూడా ఆ ప్రభుత్వం అప్పుడు పరిష్కరించలేదు. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సర కాలం గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేదు. ఇప్పటి వరకు విద్యార్థులు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది కూడా అక్కడ ఆత్మహత్యలు చేస్తున్నారు. ఎందుకో కారణం జరిగిందని దాని మీద కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం విచారణ చేపట్టకపోవడం బాధాకరం చెప్తున్నారు. ఖచ్చితంగా త్రిపుల్ ఐటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి. విద్యార్థుల మరణాల కారణాలు ఏందన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ కూడా విద్యార్థి సంఘాల బీజేపీ నాయకులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే కూడా భారీగా కూడా పోలీసులు అయితే బాసర ట్రిపుల్ ఐటీ కావచ్చు, అదేవిధంగా కూడా బాసర త్రిపుల్ ఐటీతో పాటు బాసర ఆలయం, బాసర త్రిపుల్ ఐటీతో పాటు ఆలయం బాసర సరస్వతి ఆలయం వద్ద కూడా భారీగా వేచి ఉన్నారు. ఎవరు వచ్చినా కూడా ఎటువంటి ఎటు నుంచి వచ్చినా కూడా పోలీసులు అయితే ఏబీవీపీ నాయకులు అయితే అరెస్ట్ చేయడానికి అయితే రంగం సిద్ధం చేసి ఇప్పటికే కూడా యాభై మంది పై కూడా అరెస్ట్ చేసి అయితే ఇతర ఇతర పోలీస్ స్టేషన్ తరలించారు. ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మేము అయితే ఖచ్చితంగా త్రిపుల్ ఐటీని బాసర త్రిపుల్ ఐటీని ముట్టడిస్తామని ఏబీవీపీ నాయకులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. సంజన.
Right, thank you for the updates Arun Kumar.